రీసెంట్ గా బాలీవుడ్ నుంచి రిలీజ్ అయిన ప్రతిష్టాత్మక చిత్రం బ్రహ్మాస్త్ర. ప్రఖ్యాత దర్శక నిర్మాత కరణ్ జోహర్ నిర్మించిన ఈ చిత్రం పలు వివాదాల నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకొచ్చింది. రిలీజ్ రోజునే బ్రహ్మాస్త్రని ఫ్లాప్ అని తేల్చేసి సెన్సేషన్ సృష్టించింది Bollywood fire brand Kangana Ranaut. ఈ చిత్రాన్ని హిట్గా పేర్కొంటున్న వారిని మూవీ మాఫియా అంటూ తిట్టిపోస్తుంది. మూవీ మేకర్స్ చెప్తోన్న కలెక్షన్స్ ని ఫేక్ కలెక్షన్స్ అని, కాకి లెక్కలు అని ఎద్దేవా చేసింది కంగనా రనౌత్. రణబీర్ కపూర్, ఆలియా భట్ జంటగా నటించిన బ్రహ్మాస్త్రని దక్షిణాది రాష్ట్రాల్లో ప్రఖ్యాత దర్శకుడు రాజమౌళి సమర్పించాడు. దేశవ్యాప్తంగా మూవీ టీం చేసిన ప్రచార ఆర్భాటంతో రిలీజైన తొలి మూడు రోజులు మంచి కలెక్షన్స్ ని సాధించింది బ్రహ్మాస్త్రం. ఆ తర్వాత మూడు రోజులు కలెక్షన్స్ తీవ్రంగా దెబ్బతిన్నాయి. షారూఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్, నాగార్జున లాంటి స్టార్ హీరోలు కూడా బ్రహ్మాస్త్రాన్ని గట్టెక్కించలేకపోయారు. ఈ చిత్రం ఇప్పటివరకు కేవలం నూట నలభై నాలుగు కోట్లని మాత్రమే వసూలు చేసిందని కంగన పేర్కొంది. ఆరు వందల అరవై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించిన చిత్రానికి ఈ కలెక్షన్స్ ఏ పాటివని కంగన ఎద్దేవా చేసింది. ఏళ్ల తరబడి షూటింగ్ చేసి అనవసర ఖర్చులు చేసి ఆరు వందల కోట్లని దర్శకుడు అయాన్ ముఖర్జీ బూడిదలో పోశారని తీవ్రమైన విమర్శలు చేసింది కంగనా రనౌత్. ఈ విమర్శలపై బ్రహ్మాస్త్ర టీం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.